జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో అంటే వేల కాని వేల యుద్ధానికి వెళ్ళొద్దు అని మేమంతా బ్రతిలాడాం వాలిని. కానీ రామా, మా అన్న వాలి వినలేదు. అయితే మా అన్న మీద ప్రేమతో నేను కూడా వెళ్ళాను వాలితో. ఆ మాయావి అసురుడు నన్ను మా అన్నను చూశాడు. చూసేసరికి వాడు భయపడి పారిపోవటం మొదలుపెట్టాడు. మేము కూడా వాడిని ఇద్దరం కలిసి వెంటాడుతూ వెళ్ళాం. వాడు ఒక పెద్ద బిలములోనికి వెళ్ళిపోయాడు. మేము అక్కడి దాకా వెళ్ళి ఆ బిలద్వారం దగ్గర నిలబడ్డాం. అప్పుడు మా అన్న వాలేమన్నాడంటే, సుగ్రీవా, నేను ఈ బిలంలోనికి వెళ్ళి ఆ మాయావిని చంపేసి వస్తా, అప్పటిదాకా నువ్వు ఈ ద్వారం దగ్గరే ఉండు. కానీ నేనేమన్నానంటే, అన్నా నేను కూడా నీతో వస్తా. మా అన్న నన్ను వద్దన్నాడు. వద్దనటమే కాదు రామా, తన మీద ఒట్టు కూడా పెట్టించుకొని మరీ వద్దన్నాడు. నువ్వు లోపలికి రావద్దు, నేనే వెళ్తున్నానని మా అన్న బిలంలోనికి వెళ్ళిపోయాడు. మా అన్న బిలములోనికి వెళ్ళిన తర్వాత సంవత్సరోగత, ఒక సంవత్సరం గడిచింది రామా. నేను అంతకాలం అక్కడే ఉన్నాను. మా అన్న అంటే నాకు చాలా ప్రేమ కనుక మా అన్న కోసం ఆరాటపడ్డాను రామా. కానీ భ్రాతరం నచ పశ్యామి, మా అన్న రాలేదు, నాకు కనిపించలేదు మళ్ళీ మా అన్న. అయితే మా అన్న చనిపోయాడేమో అని పాప ఆశంకిచ మే మనః, నా మనస్సులో సందేహం బయలుదేరింది, చనిపోయాడేమో అని అనుకున్నాను. అన్న కోసం ఎదురు చూశాను రామా. అయితే ఒకనాడు ఏమైందంటే ఆ బిలములో నుంచి రక్త ప్రవాహం బయటికి వచ్చింది. నర్దతాం అసురాణాం, నేను రక్తం చూస్తున్నాను. ఒక్క అప్పుడే రాక్షసుల గర్జన ధ్వని కూడా వినిపించింది. ఆ వెను వెంటనే మా అన్న అరుపులు కూడా విన్నాను. అయితే మా అన్న అరుపులు ఎట్లా ఉన్నాయంటే ఓడిపోతున్నటువంటి అరుపుల్లాగా అనిపించాయి మా అన్న అరుపులు. ఇటు రక్తము కనిపిస్తుంది, రాక్షసుల గర్జన ధ్వని వినిపిస్తోంది, మా అన్న అరుపులు వినిపించాయి. ఇవన్నీ వినేసరికి మా అన్న చనిపోయాడు అని అనుకున్నాను. ఇక చాలా దుఃఖించి వెంటనే నేనేం చేశానంటే ఆ బిలాన్ని పిథాయ ఒక రాతితో మూసేశాను. మూసేసి మా అన్న చనిపోయినందుకు చాలా దుఃఖించి ఉదకం కృత్వా ఉదక క్రియలు చేశాను మా అన్న కోసమని. ఆ తర్వాత కిష్కింధాం ఆగతః, మళ్ళీ వెనక్కి కిష్కింధకు వచ్చాను రామా.
అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి జరిగినది జరిగినట్టుగా చెబుతూ ఉన్నాడు. సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, అయితే మా అన్న వాలి చనిపోయాడేమో అని అనుకొని మా అన్నకు ఉదక క్రియలు కూడా చేసి నేను రాజ్యానికి వచ్చేశాను. నేను రాజ్యానికి వచ్చి వాస్తవాన్ని ఎంత దాచి ఉంచుదామన్నా సరే మంత్రులు ప్రయత్నపూర్వకముగా యథార్థము తెలుసుకొని మంత్రులందరూ కలిసి నాకు అభిషేచిత పట్టాభిషేకం చేసేశారు. రామా, ఇక అప్పటి నుండి నేను న్యాయముగా రాజ్యపాలన చేస్తూనే ఉన్నాను. ఒకరోజు ఆ జగామ రిపుం హత్వా వాలీతం అసురోత్తమం, వాలి వచ్చేశాడు. ఆ మాయావి అనేటటువంటి రాక్షసుణ్ణి చంపి వాలి రాజ్యానికి వచ్చేశాడు. నేను రాజుగా ఉండటము చూసి వాలికి మహాకోపం వచ్చింది. వాలి కళ్ళు ఎర్రబడ్డాయి. నా మంత్రులందరినీ బంధించాడు. నాతో కఠినంగా దుర్భాషలాడాడు. నేను చెబుతూనే ఉన్నాను, నేను తెలియక పాపము చేశానని చెబుతూనే ఉన్నాను. ఎంత నచ్చ చెప్పినా వాలి వినటం లేదు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.